హల్లెలూయా. యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాం. ఆశ్చర్యకరుడు, ఆశ్చర్య కార్యాలు చేసే గొప్ప దేవుడైన యేసయ్య సర్వశక్తి కలిగిన నామమందు మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాం. హల్లెలూయా. మన దేవుడు ఎవరు అంటే ఎప్పుడు కూడా తన బిడ్డలతో మాట్లాడేవాడై ఉంటున్నాడు ప్రేమైన వాళ్ళ. ఎందుకంటే బైబిల్ గ్రంథంలోనే ఆ మాట కనబడుతుంది. దేవుడు చలపుట వచ్చి ఆదాము అవ్వతో మాట్లాడినట్లుగా మనం చూడడం ప్రారంభిస్తాం. అంటే దేవునికి ఒక అలవాటు ఏంటి అంటే దేవుడు తన బిడ్డలతో మాట్లాడే మాట్లాడే దేవుడై ఉంటున్నాడు. హల్లెలూయా. అదే దేవుని సన్నిధిలో మనం ఉంటున్నాం. మరి మనతో కూడా ప్రభు మాట్లాడాలని ఆశపడుతున్నాడు ప్రేమైన వాళ్ళ. హల్లెలూయా. ఈరోజు మనం నిజంగా చూసినట్లయితే ఎవరినైనా మనం చూడడం ప్రారంభిస్తే ప్రేమైన వాళ్ళరా, ఒకవేళ ఒక ముఖ్యమంత్రి లేకపోతే ఒక ప్రధానమంత్రిని మనం చూసినప్పుడు వాళ్ళ చుట్టూ నిజంగా ఎంత బలమైన సెక్యూరిటీ ఉంటుందంటే చాలా శక్తివంతమైన సెక్యూరిటీ ఉండడం ప్రారంభిస్తూ ఉంటుంది ప్రేమైన వాళ్ళ. ఎందుకు ఆ రీతిగా వారికి అంత బలమైన మరి సెక్యూరిటీ ఇస్తారు అంటే ఆ వ్యక్తులు నిజంగా చాలా ఇంపార్టెంట్ పర్సన్స్. ఒకవేళ భారతదేశపు ప్రధానమంత్రికి ఒకవేళ ఎందుకు అంత సెక్యూరిటీ అంటే ఆయన మన దేశపు ప్రధానమంత్రి కాబట్టి ఆయనకు మనము అంత, ఆయన మనకు చాలా ఇంపార్టెంట్ పర్సన్ కాబట్టి అంత బలమైన సెక్యూరిటీ ఉండడం మనం చూస్తూ ఉంటాం ప్రేమైన వలన. ఎన్ని రోజులు ఉంటుంది ఆ సెక్యూరిటీ అని ఒకవేళ చూస్తే ఆ వ్యక్తి ఆ ప్రధానమంత్రి పదవిలో ఉన్నన్ని రోజులు మాత్రమే అటువంటి బలమైన మరి ప్రొటెక్షన్ ఉండడం ప్రారంభిస్తుంది, లేకపోతే ఆ రీతిగా సెక్యూరిటీ ఉండడం ప్రారంభిస్తుంది ప్రేమైన వల్ల. ఆ వ్యక్తి లైఫ్ లాంగ్ ఉంటుందా? ఉండదు ప్రేమైన వల్ల, కొద్ది రోజులు మాత్రమే. అంటే ఆ వ్యక్తి ఆ పదవిలో ఉన్నప్పుడు ఆ పదవిని బట్టి ఆ వ్యక్తికి అటువంటి బలమైన మరి సెక్యూరిటీ ఇవ్వడం ప్రారంభిస్తారు. అయితే అనేక సార్లు నిజంగా మనం అనుకుంటుంటాం మాకేమేమి కాదు అని కృంగిపోతుంటాం. అయితే దేవ నువ్వేం చెప్తావు అంటే మన జీవితంలో దేవుడు అంట మరి బైబిల్ గ్రంథంలో రాయబడిన మాట, నిన్ను కాపాడువాడు కునుకడు నిద్రపోడు అన్న మాట మనం చూడడం ప్రారంభిస్తాం. అంటే ఏం చెప్తున్నాడు దేవుడు అంటే ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఆ వ్యక్తి ఇంపార్టెంట్ పర్సన్ కాబట్టి కేవలం ఐదేళ్ళు లేకపోతే పదేళ్ళు ఏ రీతిగా సెక్యూరిటీ కల్పిస్తారు. ఆ వ్యక్తి ఆ పదవిలో లేకపోతే అంత సెక్యూరిటీ ఉండదు ప్రేమ, ఎందుకంటే అంత ఇంపార్టెంట్ కాదని. అయితే దేవుడు అంట తన బిడ్డలకు మన మనకు ఏ రీతిగా ఉంటుందంటే కాపాడుటకు ఇశ్రాయేలు కాపాడువాడు కునుకడు నిద్రపోడు అంట ప్రేమ వాళ్ళ. హల్లెలూయా. అంటే దేవుడు మనల్ని కాపాడే దేవుడు ఏ రీతిగా ఉంటాడంట ఎప్పుడు కూడా అంట ప్రేమ వాళ్ళ. ఒక ఐదేళ్ళు మీకు సెక్యూరిటీ ఇస్తాను, ఆ తర్వాత మీరు నా దృష్టిలో ఏమీ కాదు అంటాడా అంటే కాదంట ప్రేమ వాళ్ళ.
బైబిల్ ఇంకొక మాట ఒకవేళ చూస్తే ప్రభా ఎంతగా ఉంటుంది అంటే, ఇదిగో యుగ సమాప్తి వరకు సదాకాలము నేను మీతో కూడా ఉంటాను అన్నాడు. హల్లెలూయా. అంటే మన పట్ల మనం ఎప్పుడు కూడా ఎవరు అంటే వివిఐపిసి ప్రేమ ప్రేమ వల్ల. అనేక సార్లు మనకున్న సమస్యలను బట్టి, బాధలు బట్టి మనం కృంగిపోతూ ఉంటాం కానీ, బాధపడుతుంటాం కానీ, అయితే దేవా నువ్వు మమ్మల్ని ఏ రీతిగా చూస్తున్నావు అంటే, ఒకవేళ ప్రధానమంత్రిగా పదవిలో ఉన్నంత వరకు మాత్రమే సెక్యూరిటీ ఉంటుంది. మీకైతే మీకైతే మనం దేవుని నమ్ముకున్న బిడ్డలు ఈ లోకయాత్ర చాలించినంత వరకు కూడా మనకు సెక్యూరిటీ ఉంటుంది ప్రేమ. హల్లెలూయా. అంటే కొద్ది రోజులు కాదు, అంటే దేవుని దృష్టిలో మనం ఎట్టివారమై ఉన్నాం. హల్లెలూయా. అనేక సార్లు ఇది మరచిపోయి బాధపడుతుంటాం, చిన్న చిన్న వాటికే కృంగిపోతూ ఉంటాం. అయితే దేవ నువ్వు ఎట్లా చూస్తావు మమ్మల్ని అంటే, మనల్ని ఎప్పుడు కూడా దేవుడు వివిఐపీస్గానే చూస్తాడంట ప్రేమ వల్ల. హల్లెలూయా. దేవుని దృష్టిలో అంత గొప్పగా మనం ఉంటుండగా మరి ఎందుకు బాధపడాలి, ఎందుకు దుఃఖపడాలి ప్రేమ వల్ల? అంటే దేవుని దృష్టిలో మనం ఎంత అంటే ఒక ప్రధానమంత్రి ఆ దేశానికి ఎంతో ఇంపార్టెంట్ అని అంతగా ఖర్చు పెట్టి అంత సెక్యూరిటీ ఇస్తారు ప్రేమ. ప్రభువా మరి మేము నీ దృష్టిలో ఏ రీతిగా ఉన్నాం అంటే అంతకంటే ఎక్కువగా ఉన్నారు. అందుకే బలమైన సెక్యూరిటీతో ప్రతి నిజంగా రాత్రి పగులు కూడా అంత బలంగా ఉంటుందంట. ఎన్ని రోజులు? ఐదు పది సంవత్సరాలు కాదంట. ఈ లోకయాత్ర మనం చాలించినాం. ఇంకా బైబిల్ అయితే యుగ సమాప్తి వరకు. హల్లెలూయా. మరి ఇంత గొప్పగా దేవుడు మనల్ని ప్రేమిస్తుంటాడా? మనం బాధపడాల్సిన అవసరం లేదు, కృంగిపోవాల్సిన అవసరం లేదు ప్రేమ. మనం దేవుని దృష్టిలో వివిఐపీస్ ఉంటున్నాం. హల్లెలూయా. కాబట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. సంతోషిద్దాం, ఆనందిద్దాం. ప్రభా నీ దృష్టిలో నేను ఇంత శ్రేష్టంగా ఉంటుండగా చిన్న చిన్న వాటికి అనేక సార్లు బాధపడి ఏడ్చేవారిగా ఉంటాం. ఆ బాధ అంతా దేవుడు తొలగించును గాక. సంతోషిద్దాం, దేవుని నామాన్ని మహింపరిచేవారిగా ఉండడం ప్రారంభిద్దాం. తలలో ఉంచి ప్రార్థన చేద్దాం. కృపా సత్య సంపూర్ణమైన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవం కలిగిన నాయన, జీవాధిపతి, ఘననామానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. కీర్తనీయుడమైన మా దేవుడు మీరే ప్రభువా. మీ మాటలు అయా ఎల్లప్పుడూ మమ్మల్ని బలపరుచున్నాయి. అందుకే బైబిల్లో రాయబడి నీ మాటలు తేనె కంటెను జుంటు తేనె ధారల కంటెను అతి మధురమని ప్రభువా. ఆ మాట ఎప్పుడు విన్నా తండ్రి, అందుకే బైబిల్లో రాయబడిన మాట, నీ వాక్యమే మమ్మల్ని బ్రతికించున్నది, మా బాధలో మాకు నెమ్మది అనుగ్రహించున్నది అన్నట్లుగా తండ్రి రాయబడి ఉంటుండగా నీకు స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. నా బిడ్డల పట్ల మీకున్న ప్రణాళిక మరొకసారి బయలుపరిచినందు బట్టి వందనాలు. చూస్తున్న ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించండి నాయన. నీ బలమైన భీకరమైన కార్యాలు అయా జరిగించి మహిమ ఘనత ప్రభావాలు ఏ విషయంలో కృంగిపోయి ఉన్నారు అట్టి విషయాలన్నింటిలోంచి విడిపించారు. ఎందుకంటే వారిని కాపాడే దేవుడు కునుకడు నిద్రపోడు అని ఆయన. ఏదో కొద్ది రోజులు, నిజంగా కొద్ది రోజులు ఎమోషనల్గా లేకపోతే పదవిని బట్టి పరిస్థితిని బట్టి కాపాడే దేవుడు కాదు నాయన. ఆయన నమ్ముకున్న బిడ్డల విషయంలో యుగ సమాప్తి వరకు సదాకాలం మాతో ఉంటారు.
వాగ్దానం చేసిన దేవుడు అయ్యా, కనుక నీకు వందనాలు. అటు దేవుడు మాకుంటుండగా ధైర్యపడుటకు కృప చూపించారు. వారి కన్నీటి బాధలు, ప్రతి కన్నీటి బాష్ప బిందువు అయ్యా తొడుమని ప్రార్థన చేస్తున్నాం. ప్రభువా, నీ బిడ్డల జీవితంలో ఏది ఎదురు చూస్తారు ఆ అద్భుతాలన్నీ జరిగించి మహిమ ఘనత ప్రభావాలు పొందుమని ప్రార్థిస్తున్నాం. యేసున్న ప్రభువా, నీ నామమున అడుగుతున్నా, ఎవరైతే బ్యారన్నెస్ గుడ్రలతో వారు సంతానం పొందబోతున్నారు బట్టి నీకు వందనాలు. వారి కడుపులో తండ్రి నిశ్చయముగా ప్రభు ఆ సంతానమును దీవెన తండ్రి వారికి కలిగి ఉన్నందు బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాను. అయ్యా, కవ్విన దూడల వారికి నీ బిడ్డలు గంతులు వేయలాగా బలమైన అద్భుతాలు వచ్చి ఆ గర్భఫలమును దీవెన, కుమారుని స్వాస్థ్యముని బిడ్డలు స్వతంత్రించుకొని ప్రభుని మహిమ పరచుదురుగా. ఇదే కార్యక్రమం సాక్ష్యం చెప్పుదురుగాక. అదే ఎంతమంది అనేక మంది కన్నీటితో తండ్రి కన్నీటి గారు శ్రీ కార్యక్రమం వారి కన్నీటి ప్రతి బాష్ప బిందువు మీరే తుడిచి మీరే అద్భుతం ప్రతి బిడ్డ జీవితంలో చిరునవ్వు, సంతోషం, ఆదరణ మీరు కలిగింప చేయమని ప్రార్థన. పరిచర్యకు సహకరిస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబం ఆర్థికంగా అన్ని విధాలు సహకరిస్తున్న ప్రతి బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించి నీ గొప్ప కార్యం చేయండి. సమస్త మహిమ ఘనత ప్రభావాలు కేవలం కేవలం నీకు మాత్రం యేసయ్య అద్వితీయ నామమున అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.